ఎస్, నమస్తే మిత్రమా ఫణిమాల గారు.
నమస్తే సార్.
సో ముందుగా మీ పరిచయం చేసుకోండి మన ఆత్మీయులకి.
నా పేరు ఫణిమాల. నేను హోమ్ మేకర్ని. ఢిల్లీ నుంచి యోగా చేస్తున్నాను.
ఓకే. సో ఎప్పటి నుంచి యోగా చేస్తున్నారు మిత్రమా మన శ్రీ గురు ఫ్యామిలీలో?
నేను శ్రీ గురు ఫ్యామిలీకి జాయిన్ అయింది 2022 జూన్ నుంచి సార్.
వావ్.
ఇక్కడే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాధవి అండ్ శ్రీనివాస్ గారి దగ్గర నుంచి తీసుకున్నాం ఈ కాంటాక్ట్. so June నుంచి మొదలుపెట్టా, 2022 జూన్.
Okay madam. సో ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఇంత లాంగ్ జర్నీ మన ఫ్యామిలీతో?
అయితే
ఎస్, చెప్పండి.
అవును సార్, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాను నేను.
<laughs> Okay okay, done.
నాకు ముందు వచ్చేసి నాకు మేజర్ ప్రాబ్లం ఏంటంటే అల్సరేటివ్ కొలైటిస్ సార్. నాకు 2011లో ఐబిఎస్గా ఇరిటేబుల్ బౌల్ సిండ్రోమ్ స్టార్ట్ అయింది. So on and off equal ఇంటర్వెల్స్లో episodes ఉండేటివి. డాక్టర్ దగ్గరికి వెళ్తే మెడిసిన్ ఇచ్చేవాళ్ళు, కొంచెం మెయింటైన్ అయ్యేది, మళ్ళా రిపీట్ అయ్యేది. సో 2014లో నాకు ఒకసారి కొలనోస్కోపీ చేశారు డాక్టర్. చేసి కన్ఫర్మ్ చేసింది ఏంటంటే అల్సర్స్ ఉన్నాయి కోలన్లో, అల్సరేటివ్ కొలైటిస్ అని చెప్పారు. మళ్ళీ 2018లో కూడా ఒకసారి అయింది కొలనోస్కోపీ. సో రెండు సార్లు అదే చెప్పారు. ఇక్కడ కూడా నేను ఢిల్లీలో కూడా ఒక ముగ్గురు డిఫరెంట్ డాక్టర్స్ని కన్సల్ట్ చేశాను. హైదరాబాద్ వచ్చినప్పుడు అక్కడ ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కన్సల్ట్ చేశాను. అందరూ చెప్పేది ఏంటంటే ఇది chronic disease and auto immune disease కాబట్టి ఇది మనం ఓన్లీ ఇంకా లైఫ్ లాంగ్ నువ్వు దీంతో ఉండాలి, ఇది మెయింటైన్ చేయొచ్చు కానీ క్యూర్ లేదు దానికని చెప్పారు సార్. సో అది అలా ఉంచేసి ఇంకా అలాగనే చేసేదాన్ని.
Okay.
అంటే స్టిరాయిడ్స్ ఏం వాడేదాన్ని కాదు, కానీ ఆ మెడిసిన్ మాత్రం రెగ్యులర్ గా వాడాల్సి వచ్చేది. ఆ మెడిసిన్ ఆపేసాక ఒక 2-3 మంత్స్ బాగుండేది. దాని తర్వాత మళ్ళీ రిపీట్ అయితే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మెడిసిన్ వాడాల్సి వచ్చేది. దాని తర్వాత 2022 జూన్లో మీ దగ్గర జాయిన్ అయ్యాను.
Okay.
2022 అక్టోబర్లో మీరు ఆత్మీయ యాత్రకు వచ్చారు ఢిల్లీకి, మా ఇంటికి.
Yes.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ అన్ని నేను తీసుకొని నేను ఇంకా అంటే ధైర్యం చేసి కొన్ని చేంజెస్, లైఫ్ స్టైల్ చేంజెస్ చేశాను. అదేంటంటే తినే కన్నా ముందు హాఫ్ అన్ అవర్, తినేటప్పుడు తిన్న తర్వాత హాఫ్ అన్ అవర్ వాటర్ తాగకపోవడము, తిన్న Half an అవర్కి మజ్జిగ తాగడము, ఉషాపానము, ప్రాణాయామము, మెడిటేషను, యోగా, ఇవన్నీ చేస్తూ మీరున్నారనే ధైర్యంతో 2023 జనవరి నుంచి నేను నా అల్సరేటివ్ కొలైటిస్ మెడిసిన్ ఆపేశాను సార్ కంప్లీట్గా.
Yes. Yes. వండర్ఫుల్.
సో ఇప్పుడు 2 ఇయర్స్ పైన అయిపోయింది, 2.5 ఇయర్స్. సో నాకు ఇప్పటికి కానీ నాకు అంటే మెడిసిన్ వాడినా కూడా నాకు మోషన్లో బ్లడ్ కానీ ఏంటి రెగ్యులర్గా కనిపించేది. సో ఇప్పుడు 2023 జాన్ నుంచి అయితే ఇప్పటిదాకా నాకు అసలు ఏ సిమ్టమ్స్ లేవు. నాకు ఈ లైఫ్ స్టైల్ చేంజెస్తోనే మెయింటైన్ చేయగలుగుతున్నాను సార్.
వండర్ఫుల్ మిత్రమా, అది అంత ఈజీ రిజల్ట్ కాదు.
అది
Yes, okay.
దాని తర్వాత వచ్చేసి నాకు హార్ట్లో పాల్పిటేషన్ ఎక్కువైపోయింది. అంటే కొన్నిసార్లు ఏమో మెట్లు ఎక్కితే, ఫాస్ట్గా నడిస్తే అలా వచ్చేది. దాని తర్వాత తర్వాత మామూలుగా ఏమీ యాక్టివిటీ లేకపోయినా కూర్చున్నా కూడా అనిపించేది. సో నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేదాన్ని. అతను కార్డియాలజిస్ట్ దగ్గర రెఫర్ చేస్తే వెళ్ళాను. కార్డియాలజిస్ట్ అన్ని టెస్టులు చేసి ఏం చెప్పారంటే, హార్ట్లో ఒక వాల్వ్ సరిగా పనిచేయట్లేదు, అదేం లేదు, అది సైన్ ఆఫ్ ఏజింగ్, దానికి సిమ్టమాటిక్ ట్రీట్మెంటే కానీ క్యూర్ ఏం లేదని చెప్పేసి ఒక మెడిసిన్ యాడ్ చేశారు. సో ఇంకా ఆ మెడిసిన్ కూడా వాడేదాన్ని.
ఓకే.
ఆ మెడిసిన్ వాడినన్ని రోజులు బాగానే ఉండేది. మెడిసిన్ మానేక ఒక 2-3 డేస్కి, అంటే 5 డేస్ మినిమం తర్వాత మళ్ళీ పాల్పిటేషన్ మొదలయ్యేది. సో ఇప్పుడు ఈ అల్సరేటివ్ కొలైటిస్ తగ్గాక ఇంకా నేను ధైర్యం చేసి ఇంకా ఆ మెడిసిన్ కూడా మానేసా.
ఓకే.
ఇప్పుడు నాకు మెయిన్గా హెల్ప్ అయింది మన కార్డియాక్ మూమెంట్లో మనం చేసే బ్రీదింగ్తో పాటు చేసే మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అది నాకు హెల్ప్ అయినట్టు అనిపిస్తుంది.
ఓ.
సో ఇప్పుడు అది హార్ట్లో పాల్పిటేషన్ అనేది అసలు I never felt sir ఇప్పటిదాకా 2022 జూన్ నుంచి.
వండర్ఫుల్ మిత్రమా. ఎస్.
అది కాకుండా 2005లో నాకు థైరాయిడ్ మెడికేషన్ మొదలు పెట్టాను నేను. 2005 నుంచి, అంటే ఆల్మోస్ట్ 20 ఇయర్స్గా నేను థైరాయిడ్ వాడేదాన్ని మెడికేషన్. అది డోస్ వచ్చేసి ఒకరోజు 50, ఒకరోజు 37.5, అంటే లాస్ట్ 8 to 10 ఇయర్స్గా నాకు అదే డోస్ కంటిన్యూ అయ్యేది. ఈ 2025 జనవరిలో నేను ఇంకా థైరాయిడ్ కూడా ఆపేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయి థైరాయిడ్ మెడికేషన్ ఆపేసి, అదే మీరు చెప్తారు కదా 120 days concept, cell రీజనరేషన్కి 120 days minimum పడుతుందని. సో 4 మంత్స్ నేను మెడిసిన్ లేకుండా టెస్ట్ చేయించుకొని మళ్ళీ వెళ్ళాను డాక్టర్ దగ్గరికి.
ఎస్.
సో వెళ్తే నాకు ప్రీవియస్ 2 ఇయర్స్ రిజల్ట్స్ ఏమైతే ఉన్నాయో విత్ మెడిసిన్, ఈ 5 మంత్స్లో వితౌట్ మెడికేషన్ కూడా నాకు సేమ్ లెవెల్ మెయింటైన్ అయింది సార్.
ఎక్సలెంట్. వా, వండర్ఫుల్ మేడం.
ఇంకా డాక్టర్ చెప్పారు ఏంటంటే, ఇంకా నాకు అండర్ యాక్టివ్ థైరాయిడ్ ఉండేది, హైపోథైరాయిడిజం టు యూథైరాయిడిజం అని ప్రిస్క్రిప్షన్లో క్లియర్గా రాశారు. కానీ కొన్ని ఫ్యూ ఇయర్స్ దాకా ఎవ్రీ ఇయర్ మానిటర్ చేయమని చెప్పారు.
ఎస్.
సో నాకు మెయిన్గా థైరాయిడ్ హెల్ప్ అయింది ఏంటంటే కొత్తిమీర గ్రీన్ జ్యూస్లో మీరు చెప్పినట్టు కొత్తిమీర రోజు జ్యూస్ వాడేదాన్ని, కొత్తిమీర వాడేదాన్ని.
కరెక్ట్. ఎస్.
ప్లస్ సరళసింహ గర్జన అయితే రోజు చేస్తాను సార్. అంటే 3 సార్లు చేయట్లేదు, మీరు 3 సార్లు అంటారు కానీ నేను పొద్దున మాత్రం 5 5 రిపిటేషన్స్ 3 3 3 టైమ్స్ చేస్తాను. సో అది అయినట్టు నాకు అనిపిస్తుంది. ఇంకా ఇది కాకుండా ఇంకా మాకు ఢిల్లీలో ఎక్స్ట్రీమ్ క్లైమేట్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి సైనస్ ఇన్ఫెక్షన్ అంటే నాకే కాదు సంజీవ్కి కానీ శివానికి కానీ చాలా ఫ్రీక్వెంట్గా వచ్చేవి సార్.
అవును.
ఈఎన్టీ దగ్గరికి రెగ్యులర్గా విజిట్ వెళ్ళే వాళ్ళము, nasal spray and anti allergic రెగ్యులర్గా వాడేవాళ్ళము. సో మన ఇప్పుడు శ్రీ గురు ఫ్యామిలీకి జాయిన్ అయిన తర్వాత అసలు సైనస్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటో మాకు తెలియట్లేదు సార్.
<laughs> ఎస్.
సో ఇలా నా జర్నీ అయితే వండర్ఫుల్ సార్ మీతో. నేను అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, మీరు చెప్పినట్టు మన శ్రీ గురు ఫ్యామిలీ ట్యాగ్ లైన్ ఏదైతే ఉందో, యోగమే వైద్యము, ఆహారమే ఔషధము.
వండర్ఫుల్ మిత్రమా. Yes.
అదైతే 100% నిజం సార్.
Correct.
అదొకటి.
Yes.
ఒక్కసారి మనం శ్రీ గురు ఫ్యామిలీకి జాయిన్ అయ్యి మీరు చెప్పినట్టు మీ మీద నమ్మకంతో మీరు చెప్పినట్టు ఫాలో అయితే గనక ఇంకా మనకు ఏ ప్రాబ్లమ్స్ అనేవి లైఫ్లో ఉండవు, రాకూడదు ఇంకా. సో ఇంకా మీకు అసలు ఎన్ని రకాలుగా thanks చెప్పినా అది తక్కువే sir.
Correct. <laughs> Thank you మిత్రమా.
so మాకైతే మీరు దేవుడే.
వండర్ఫుల్.
<laughs>
<laughs> సో ఫణిమాల గారు, నేను అదే చెప్తాను మిత్రమా, మన మిత్రులందరికీ, మన ఆత్మీయులందరికీ నేను అదే చెప్తాను. ఏమని, 120 డేస్ నేను చెప్పిన మార్గంలో మీరు నడవండి, ఆచరించండి, ఆ తర్వాత రిజల్ట్ చూడండి అని చెప్తాను. అయితే దాన్ని సిన్సియర్గా చేసే వాళ్ళు కొందరున్నారు మీలాగా. So this is called research. దీన్నే రీసెర్చ్ అంటాం మనం. ఎవరో ఒక వ్యక్తి చేసిన రీసెర్చ్ ని మనం పబ్లిష్ చేస్తాం. ఇప్పుడు మీరు మన సిస్టమ్ మొత్తాన్ని మీరు ఫాలో చేసి రిజల్ట్ చూసి విత్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్స్ తో మీరు మెడిసిన్స్ ను కూడా తగ్గించేసుకున్నారు. అంటే ఇంత పర్ఫెక్ట్ రీసెర్చ్ ఇంకేముంటుంది చెప్పండి.
అదే. కానీ ఒక్కటేంటంటే సార్, సార్ ఒక్కసారి, కానీ అంటే ఒక్కటేంటంటే మీరు చెప్పినట్టు you are the master of your body అంటారు కదా.
సో ఇది ఎస్.
సో అది మనం తెలుసుకోగలగాలి సార్.
Exactly.
అది తెలుసుకుంటే గనక మనం ఏ ఎక్స్పెరిమెంట్ అయినా చేయొచ్చు మన బాడీ మీద.
<laughs>
<laughs>
Correct. That is wonderful. నేను దాని గురించి చెప్తాను మిత్రమా. ఎప్పుడైనా సరే ఉదాహరణకి ఆకలైతుంది అని చెప్తుంది బాడీ, వినాలి మనం.
అదే
తింటాం. తింటున్నప్పుడు మనం ఏం చెప్తాం? చాలు అని చెప్తుంది బాడీ. అప్పుడు చాలు ఆపేస్తాం. ఈ చిన్న కాన్సెప్ట్ ని కనుక మనం నేర్చుకుంటే మనం చాలా సక్సెస్ అవుతాం. Thank you మిత్రమా ఫణిమాల గారు, once again.
sir, one more Thing, చిన్న ఒక్క పాయింట్. మాకు ఇదేంటి పిఎన్ఎస్ కరెక్షన్ కూడా అయింది సార్ ఇద్దరికి, సంజీవ్కి నాకు.
Yes.
సంజీవ్కి ఢిల్లీలో అయింది, నాకు హైదరాబాద్ లో అయింది. ఇంతకుముందు సైనస్ ఈఎన్టీ దగ్గరికి వెళ్తుంటే. సో ఆ సర్జరీలు కూడా అయ్యాయి మాకు.
<laughs>
<laughs> అయినా కూడా సైనస్ ఇన్ఫెక్షన్ లో సంజీవ్కి ఎఫెక్ట్ ఉండేది కాదు. నాకు సర్జరీ తర్వాత కొంచెం బెటర్ అయింది, కానీ సంజీవ్కి ఉండేది కాదు, మేబీ వెదర్ కండిషన్స్ వల్లనేమో.
Okay.
కానీ ఇప్పుడు ఈ 2.5 ఇయర్స్ లో మట్టుకు మాకు అసలు Sinus infections major గా ప్రాబ్లం ఎప్పుడు అవ్వలేదు sir.
Yes. Okay. Okay. So anyway ధన్యవాదాలు మిత్రమా. So wonderful motivation for most of the people అందరికీ కూడా. Thank you మిత్రమా ఫణిమాల గారు. నమస్తే.
Thank you so much sir.
Thank you ma'am.